ఎంత వాల్యూ ఇస్తున్నారంటే ఢిల్లీలో ఈరోజు దాన్ని బట్టే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ రోజు ముందుకు పోగలుగుతున్నాం. తల్లికి వందనం ఖచ్చితంగా రేపు జూన్లో ఇవ్వాలన్నారు. అన్నదాత సుఖీభవ అది కూడా జూన్ లో మీకు ఇవ్వాలనే ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చేయాలి. ఆగస్టులో మీరు చెప్పినట్టు ఫ్రీ బస్ ఇవన్నీ కూడా ఈ రోజు ఈ పరిస్థితుల్లో చేయగలుగుతున్నా అంటే ఆయన అనుభవమే. ఆ వ్యక్తికి ఉండే అనుభవం ఈ రోజు మన అదృష్టం. ఈ రోజు ఈ రాష్ట్రం లేకపోతే చల్లాపల్లా అయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక దగ్గరికి తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్నాడు. పై నుంచి వచ్చే సహాయమే ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొస్తుంది. దాదాపు రెండు వందల కోట్లు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టున్నారు. అది మీకు కనపడటం లేదు, అది కనపడుతుందో లేదో, కానీ రెండు వందల కోట్లు ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టున్నారు. ఏ రూపంలో అయితే, రోడ్లైతే, ఇంకోటైతే, ఏదైతే. సో ముందుకి మనందరం కూడా ఇటువంటి మహానా మినీ మహానాడులు ఇవన్నీ కూడా చక్కగా జరుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు రావడం, దీనికి నేను రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరిని కోరుకోవడం కూడా మంచి ప్రభుత్వం, మీరందరూ కూడా బాగుంటారు. ఫ్యూచర్ మంచి మంచి ఫ్యూచర్ ఉంది ముందుకి. అందరికి ధన్యవాదాలు.